అందరూ నమస్కారం, నేను రమేష్. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇప్పుడు ఒక పది పన్నెండు ఏళ్ళు అయి ఉంటుంది. కేసీఆర్ గారు ఒక పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ రకంగా భ్రష్టు పట్టించాలో అన్ని రకాలుగా భ్రష్టు పట్టించి వాళ్ళ కుటుంబం మొత్తం ఆస్తులు సంపాదించడం మీద చేసిన స్కాముల గురించి ఈరోజు అందరూ మాట్లాడుకుంటుంటారు. వాళ్ళ అమ్మాయి కవిత లిక్కర్ కేసులో తీహార్ జైల్లో ఉండొచ్చారు. ఆవిడ కూడా నిత్యం ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అని వాళ్ళని తిడుతూ మైలేజ్ ఏదో సంపాదించడానికి ప్రయత్నిస్తుంటారు. వాళ్ళ అబ్బాయి రేపు మాపు ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉండి తప్పు చేసిన వాళ్ళని పట్టించాలి అని ఆయన అనుకుంటే, బీజేపీ వాళ్ళకి ఒకవేళ ఈయన అరెస్ట్ అవడం వల్ల మైలేజ్ ఏమైనా వస్తుంది అని కాకుండా చిత్తశుద్ధితో అరెస్ట్ చేయాలనుకుంటే ఆయన కూడా రేపు మాపు ఈ కార్ రేస్లోని వాటిలోని అరెస్ట్ అవడం ఇవన్నీ మనం చూస్తాం. అలాగే కాళేశ్వరం లాంటి కేసుల్లో కేసీఆర్ గారు జైల్లోనే కృష్ణ అర్పణ చెప్పలేం. ఇవన్నీ అందరూ అనుకునే మాటలు తప్పించి మనకు ఎలా తెలుస్తాయి ఇవన్నీ. అయితే వీళ్ళందరూ ఇప్పుడు మనం చూస్తే కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, లేదా బీఆర్ఎస్ పార్టీలో గులాబీ జెండాలు వేసుకున్న వాళ్ళు, వీళ్ళందరూ నిత్యం తెలంగాణ సెంటిమెంట్ని ఇంకా కంటిన్యూ చేయాలి అంటే ఉద్యమం జరిగి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఎన్ని సంవత్సరాలైనా కూడా దాన్ని ఇంకా కంటిన్యూ చేయాలి అంటే ఆంధ్రోల్ని విపరీతంగా తిడుతూ ఉండాలి, ఆంధ్రోల్ని ఎలాగైనా తరిమేయాలి, ఆంధ్రోళ్ళు ఇది చేశారు అది చేశారు నిత్యం దాన్ని వార్తల్లో నిలబెట్టి పబ్బం గడుపుకోవాలని ప్రయత్నిస్తూ ఉండడం మనం రోజు చూస్తూ ఉంటుంటాం. అయితే ఆంధ్రోలుగా మనం ఏం చేయలేమా అంటే సరైన నాయకత్వం లేకపోవడం వల్ల, అంటే తెలంగాణలో ఆంధ్రకు సంబంధించిన సరైన నాయకత్వం లేకపోవడం వల్ల మనం పెద్దగా ఏం చేయలేకపోవచ్చు. కాకపోతే నరేంద్ర మోడీ గారు లాంటి నాయకులు కొన్ని పనులు చేయొచ్చు. ఒకే ఒక్క పని సింపుల్గా ఆయన ఏం చేయొచ్చు అంటే హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం యూనియన్ టెరిటరీగా కానీ ప్రకటిస్తే వీళ్ళందరూ మళ్ళీ ఉద్యమం బాట పడతారు. ఎందుకంటే వీళ్ళు మీరు చూస్తే వీళ్ళకి ఎలాగైనా ఉద్యమం కావాలి, దానికోసమే కదా ఇప్పటికీ తాపత్రయపడుతూ ఉన్నారు. ఒక్క దెబ్బతో కాంగ్రెస్ బీఆర్ఎస్ మళ్ళీ మొత్తం ఉద్యమ బాట పడతారు. ఇకపోతే కొత్తగా కేంద్రపాలిత ప్రాంతంగా హైదరాబాద్ మారిపోవడం వల్ల కొత్త రాజధాని కావాలి కాబట్టి ఖచ్చితంగా మీరు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమికే మీరు ఓటేస్తారు. వేయడం వల్ల ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే ఒక హైదరాబాద్ని ఒక అమరావతిని బిల్డ్ చేయగలరు. వాళ్ళ అబ్బాయి లోకేష్ ఇప్పుడు ఆయనతో పాటుగా వాటి మెడుకులన్నీ తెలుసుకుని ఆయన కూడా బిల్డ్ చేయగలరు. అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాల్సిన పని లేదు. పంచాయతీరాజులు, గ్రామీణాభివృద్ధులు, తెలంగాణ సుభిక్షంగా ఉండాలంటే ఆయన కూడా అన్ని పనులు చేయగలుగుతాడు. అందుకని ఈ ఒక్క పని చేసి హైదరాబాద్ని చేసేస్తే ఎవరెవరైతే ఉద్యమ బాట ఆంధ్రులకు వ్యతిరేకంగా పోరాడాలనుకుంటున్నారో వాళ్ళ కోరిక మనం జీవితాంతం తీర్చేయచ్చు. మోడీ గారు వినిపిస్తుంది కదా, ప్లీజ్ సార్ తప్పకుండా చేయండి.